Hi friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో పెసర పునుకుల కూర ఎలా చేయాలో మీకు చూపిస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు నేను పెసరపిండితో పునుకులు వేసి రెడీగా పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు. ముందుగా బాండీ పెట్టుకుని నూనె వేసుకోవాలి. ముందుగా బాండీ పెట్టుకుని నూనె వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ నేను ఇంట్లోనే దంచాను, ఫ్రెష్గా ఉంటుంది. అప్పటికప్పుడు వేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ వేగిన దాంట్లో మనము ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దాంట్లో మనము కొంచెం చిటిక పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన కూరలో మనము పెసర పునుకులు వేసుకోవాలి. ఆఫ్ చేసి వేసుకుంటే మనకి చక్కగా కూరలో ఉప్పు కారం అంతా వెళ్ళి తినడానికి బాగుంటుంది.
బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాంట్లో మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా మనం వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపై పెసర పునుకులకి బాగా పట్టి కూర టేస్టీగా ఉంటుంది. కొంచెం ఇందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ మనకి గ్రేవీకి తగ్గట్టుగా పోసుకోండి. చపాతీల్లో, రోటీస్లో తింటే చాలా బాగుంటుంది. గ్రేవీగా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మగ్గిన కూరలో మనము కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. చూడండి చక్కగా మనకి ఎంత బాగా అయిపోయిందో. చాలా easy and simple recipe. Stove off చేసుకుని సర్వ్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న కూరను మనము చపాతీల్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Please watch and like, subscribe my channel. Thank you so much.